Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. ఏపీలో ఉద్యోగులకు పిడుగులాంటి వార్త ఈ నెలాఖరు నుండి అమలు, ఆ ఉద్యోగులకి బహుమతులు కూడా. ఆ వివరాలేంటో ఒకసారి ఇప్పుడు తెలుసుకుందాం. ఏపీలో ఉద్యోగులకు మంచి సేవలకు అవకాశం. ప్రతి సచివాలయంలో ఆస్పిరేషనల్ కార్యదర్శి, ప్రతి ఇల్లు జియో ట్యాగింగ్ చేయాలి. సీఎం చంద్రబాబు నాయుడు. కనీసం 2500 మంది జనాభాకు లేదంటే 5 కిలోమీటర్ల పరిధిలో ఓ సచివాలయం, అవసరమైతే ఏజెన్సీల్లో అదనంగా పెంచాలి. ఇకపై సర్టిఫికేట్లపై నా ఫోటోలు వద్దు, చంద్రబాబు. ఇక వివరాలకు వచ్చినట్లయితే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల రేషనలైజేషన్ ద్వారా వారి నుంచి మంచి సేవలు పొందేలా ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. ఆ సిబ్బంది కొన్ని చోట్ల ఎక్కువగా, కొన్ని చోట్ల తక్కువగా ఉన్నారు. వారిని రేషనలైజేషన్ ప్రక్రియతో దీన్ని సరిదిద్దేందుకు ప్రయత్నాలు ప్రారంభమయ్యాయి. సీఎం చంద్రబాబు గ్రామ వార్డు సచివాలయ శాఖపై సమీక్ష జరిపారు. ఈ సందర్భంగా సిబ్బంది హేతుబద్ధీకరణపై చర్చ జరిగింది. రాష్ట్రంలో ప్రస్తుతం 11,162 గ్రామ సచివాలయాలు, 3,842 వార్డు సచివాలయాలు ఉన్నాయి. వాటిలో 1,27,775 మంది పనిచేస్తున్నారు. ప్రతి సచివాలయంలో 10 మంది ఉద్యోగులు ఉండేలా ఈ విభాగాన్ని అప్పట్లో డిజైన్ చేయగా చాలా ప్రాంతాల్లో తక్కువ మందితోనే నడిపిస్తున్నారు. రేషనలైజేషన్లో భాగంగా మల్టీపర్పస్ ఫంక్షనరీసు, టెక్నికల్ ఫంక్షనరీస్గా వారిని విభజించాలనే ప్రతిపాదన ఉంది. మల్టీపర్పస్ విభాగంలోనికి గ్రామ సచివాలయ పరిధిలోని పంచాయతీ కార్యదర్శులు, డిజిటల్ అసిస్టెంట్లు, వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్లు, గ్రామ మహిళా పోలీసులు వస్తారు. అదేవిధంగా వార్డు సచివాలయంలో అడ్మినిస్ట్రేటివ్ కార్యదర్శి, విద్యా data processing secretary, welfare development secretary, ward మహిళా సంరక్షణ కార్యదర్శి వస్తారు. ఇక టెక్నికల్ విభాగానికి వచ్చేసరికి గ్రామ సచివాలయ పరిధిలోని VRO, ANM, survey assistant, engineering assistant, agricultural secretary, energy assistant ఉంటారు. వార్డు సచివాలయంలోకి ward revenue secretary, health secretary, planning secretary, amenities secretary, sanitation, ward energy secretary వస్తారు. ప్రతి 2500 నుండి 3500 మంది జనాభాకు ముగ్గురు మల్టీపర్పస్ సిబ్బంది, నలుగురు టెక్నికల్ సిబ్బంది కలిపి మొత్తం ఏడుగురు ఉంటారు. 3500కు మించి జనాభా ఉంటే నలుగురు మల్టీపర్పస్, నలుగురు టెక్నికల్ ఉద్యోగులు కలిపి 8 మంది ఉంటారు. ఈ విధంగా రేషనలైజేషన్ చేస్తే 2500 లోపు జనాభా కలిగిన ప్రాంతాల్లో ఆరుగురు సిబ్బందితో 3562 గ్రామ వార్డు సచివాలయాలు ఉంటాయి. 2500 నుంచి 3500 జనాభా కలిగిన ప్రాంతాల్లో ఏడుగురు సిబ్బందితో 5388 సచివాలయాలు ఉంటాయి. 3500 పైగా జనాభా కలిగిన ప్రాంతాల్లో 8 మంది సిబ్బందితో 6054 సచివాలయాలు ఉంటాయి. మొత్తం మీద 15,004 గ్రామ సచివాలయ వార్డులు ఉంటాయి.
ప్రతి సచివాలయంలో ఒక సెక్రటరీని ఆస్పిరేషనల్ సెక్రటరీగా నియమించాలని, వారి ద్వారా ఏఐ, డ్రోన్ వంటి కొత్త టెక్నాలజీని గ్రామాల్లోకి తీసుకెళ్లాలని ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు. ప్రతి ఇంటిని జియో ట్యాగింగ్ చేయాలన్నారు. కనీసం 2500 మంది జనాభాకు లేదా 5 కిలోమీటర్ల పరిధిలో ఒక సెక్రటరియట్ ఉండాలన్నారు. ఏజెన్సీల్లో అవసరమైతే అదనంగా పెంచాలని తెలిపారు. గతంలో ప్రతిపాదించిన విధానం ప్రకారం మొత్తం 1,61,000 సచివాలయ ఉద్యోగులు ఉండాలి. ప్రస్తుతం 1,27,000 మంది మాత్రమే పనిచేస్తున్నారు. అయితే ఉన్న వీరినే సమర్థవంతంగా ఉపయోగించుకోవటం ద్వారా మెరుగైన సేవలు అందించనున్నారు. కొత్త విధానం అమలు పరిస్తే 15,000 మంది సచివాలయ సిబ్బంది అదనంగా ఉంటారు. వీరికి శిక్షణ ఇచ్చి ఆస్పిరేషనల్ కార్యదర్శిగా నియమించాలని సీఎం చెప్పారు. సమాచారం లేని వారి నుంచి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రక్రియను ఈ నెలాఖరుకు పూర్తి చేయాలన్నారు. సచివాలయాల పనితీరును అంచనా వేసిన వారికి బహుమతి ఇవ్వాలన్నారు. సచివాలయ విభాగానికి పంచాయతీ కార్యదర్శి, వార్డు పరిపాలనా కార్యదర్శి అధిపతిగా ఉంటారు. గూగుల్, మైక్రోసాఫ్ట్ వంటి సంస్థల ద్వారా కార్యనిర్వహణకు సాంకేతిక శిక్షణ అందించాలి. ఈ నెల 20 నాటికి గృహాలన్నీ జియో ట్యాగింగ్ పూర్తి చేయాలి. సచివాలయాల ద్వారా జారీ చేసే సర్టిఫికేట్లపై నా ఫోటోలు ముద్రించవద్దు. వాటిపై ప్రభుత్వ లోగో మాత్రమే ఉండాలి. పిల్లలందరికీ ఆధార్ జారీ ప్రక్రియ ఫిబ్రవరి 15వ తేదీ కల్లా పూర్తి చేయాలని సీఎం సూచించారు.